హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఈ రోజు వీడియోలో మనం chollangi amavasya రోజు అనారోగ్య సమస్యలు తొలగిపోవాలంటే తప్పకుండా పాటించవలసిన మూడు ముఖ్య విషయాలేంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. chollangi amavasya రోజున ముఖ్యంగా చేయవలసినవి మూడు పనులండి. అందులో మొదటిది, ఒక వెండి కడియంను తెచ్చుకొని పూజలో పెట్టుకోవాలి. ఎవరైనా అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటేనే మాత్రమే తెచ్చుకోండి, లేదంటే అవసరం లేదండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఆ వెండి కడియంను తెచ్చుకొని పూజలో పెట్టుకోవాలండి. పూజలో పెట్టుకొని వైద్య వీర రాఘవ స్వామి యొక్క అష్టోత్తరము చదువుకున్న తర్వాత ఆ కడియాన్ని చేతికి ధరించాలండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య ఉన్నా తొలగిపోతుందండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇక రెండవది వచ్చేసి పిండి దీపారాధన అండి. ఈ పిండి దీపారాధన చేయడం వల్ల కూడా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయండి, ఆరోగ్యంగా ఉంటారు. ఇక మూడవది, నదిలో బెల్లం ముక్కను వేస్తున్నట్లుగా భావించి ఇంట్లో గిన్నెలో నీళ్లు పోసి బెల్లం ముక్కను వేయడం అండి. ఇంట్లో ప్రతి ఒక్కరూ ఇలా నీటిలో బెల్లం ముక్కను వేయడం వల్ల ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారు. మనం పిండి దీపారాధన చేశాం కదండి, అందులో వత్తిని తీసి నదిలో వేయండి. ఆ పిండిలో కొద్దిగా నెయ్యి పోసి చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లో వారు ప్రసాదంగా తీసుకోవాలండి. ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే ఆవుకు తినిపించాలండి. అలాగే chollangi amavasya రోజున బియ్యపిండి పంచదార కలిపి చీమలకి పెట్టాలండి. మీకు వీలైతే ఎవరికైనా ఏదో ఒకటి దానం చేయండి. amavasya రోజు మనం చేసే దానం పెద్దలకి చెందుతుందండి. అన్నదానం అయితే మరీ మంచిది. ఈ రోజు అనారోగ్యంతో బాధపడుతున్న వారు తప్పకుండా పూజ చేయాలండి. ఈ amavasya రోజున ఒక్క పూట భోజనం చేసి పాలు పండ్లు తీసుకొని ఉంటే చాలా మంచిదండి. ఫ్రెండ్స్ చూశారు కదా తప్పకుండా చేయవలసిన పనులేంటో. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.